అందరికీ నమస్కారం. Welcome to my channel. ఆర్థిక క్రమశిక్షణ నియమాలు. బడ్జెట్ వేయండి. బడ్జెట్ సృష్టించి దానికి కట్టుబడి ఉండండి. మీ ఆదాయం మరియు ఖర్చులను ట్రాక్ చేయండి. మీ ఆదాయ పరిధిలో జీవించడాన్ని నిర్ధారించుకోండి. అత్యవసర నిధి. కనీసం మూడు నుంచి ఆరు వరకు నెలల జీవన వ్యయాలను కవరించే అత్యవసర నిధిని కూడబెట్టండి. ఇది అనుకోని ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కోవడంలో మీకు సహాయపడుతుంది. అప్పులు తీర్చండి. క్రెడిట్ మరియు రుణాల వినియోగాన్ని పరిమితం చేయండి. మీకు రుణం ఉంటే దాన్ని వీలైనంత త్వరగా తీర్చడం ప్రాధాన్యం ఇవ్వండి. ఆర్థికాలను సమీక్షించండి. మీ ఆర్థిక పరిస్థితిని పర్యవేక్షించండి. బడ్జెట్, ఖర్చులు, పొదుపులు మరియు మదుపులను పునఃసమీక్షించండి. తక్కువ ఖర్చుతో జీవించండి. మీ ఆదాయం కంటే తక్కువ ఖర్చు చేయడం ఈ కీలకమైన నియమం. పొదుపు ఆటోమేటిక్ చేయండి. పొదుపు మరియు మదుపు ఖాతాల్లో ఆటోమేటిక్ ట్రాన్స్ఫర్లు సెట్ చేయండి. మీ ఆదాయానికి తగ్గట్టు జీవించండి. జీవన ప్రామాణికతను నియంత్రించండి. మీ ఆదాయం పెరిగినప్పటికీ మీ ఖర్చులు పెరగకుండా చూసుకోండి. తరచూ ఆర్థిక విద్యనందుకోండి. మీ ఆర్థిక విజ్ఞానాన్ని పునరుద్ధరించుకోండి. ఆర్థిక నిర్వహణ, మదుపు అవకాశాలు మరియు ఆర్థిక పరిస్థితులను తెలుసుకోండి. పెన్షన్ కోసం ప్రణాళిక చేయండి. పెన్షన్ ఖాతాలకు క్రమం తప్పకుండా కాంట్రిబ్యూట్ చేయండి. ఖర్చులను ట్రాక్ చేసి తగ్గించండి. మీ ఖర్చులను ట్రాక్ చేసి తగ్గించడానికి ప్రాంతాలను గుర్తించండి. బీమా. ప్రధాన ఆర్థిక నష్టాలను నివారించడానికి సరిపడిన బీమా కవరేజ్ ఉండేలా చూసుకోండి. ఆరోగ్య, జీవన, ఆస్తి. వేగవంతమైన కొనుగోళ్లను నివారించండి. పెద్ద కొనుగోళ్ల గురించి ఆలోచించడానికి సమయం తీసుకోండి. ఆర్థిక లక్ష్యాలు. స్పష్టమైన, సాధ్యమైన ఆర్థిక లక్ష్యాలను సెట్ చేయండి మరియు వాటిని చేరుకోవడానికి ప్రణాళికను అభివృద్ధి చేయండి. ఈ నియమాలకు కట్టుబడి ఉంటే మీరు ఆర్థిక క్రమశిక్షణను పాటిస్తూ ఆర్థిక స్థిరత్వం మరియు భద్రత సాధించవచ్చు.